జిల్లా మంత్రాలయం మండలం రచ్చుమర్రిలో గుర్తు తెలియని దుండగులు భారీ చోరీ చేశారు. శేషాద్రి శెట్టి అతని ఇంట్లో 70 తులాల బంగారు ఆభరణాలు, 3,50,000 నగదు, 1 కేజీ వెండి ఆభరణాలు చోరీకి పాల్పడ్డారు. కుటుంబ సభ్యులు తీర్థయాత్రకు వచ్చి చూడగా దొంగతనం జరిగిందని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళు తీర్థం.
ఈ ర్యాక్లో బాక్సులు ఉంటాయి కదా సార్.
వచ్చినాక చూస్తామని చెప్పినాం కదా.
బాక్సులు బాక్సులో పెట్టిన వాళ్ళు పైన ఇదే సేమ్ టైప్ అక్కడ పైన ఉంది సార్.
కొంచెం
ఆడ పగలగొట్టినారు, అడేం దొరకలే, అడేం లేవు.
ఇది కొంచెం
సార్, ఆయన దీంట్లో ఎంత పెట్టింది బంగారు దీంట్లో?
అంతా అన్ని ఐటమ్స్ దాంట్లో పెట్టినాం సార్, A to Z.
అన్ని దీంట్లో పెట్టినావా?
అన్ని ఐటమ్స్ దాంట్లో
కాదు
పర్సులలో ఉన్నాయి కదా సార్.
ఖాళీ పడుతుంది.
పర్సులు డబ్బాలు ఉంటాయి కదా సార్, డబ్బాలు.
కాదబ్బా, అన్ని బాక్సులు పెట్టినావా?
అన్ని డబ్బాలు ఉంటాయి కదా సార్, డబ్బాలు.
అవును, ఈ బాక్స్లో పెట్టినావా?
కొన్ని ఐటమ్స్ దాంట్లో పెట్టినాం, కొన్ని ఐటమ్స్ బయట ఇట్లా పెట్టుకున్నాం.
నువ్వు పోతావా? వద్దులే.
గడేసిన నువ్వు వేసినావు కదా, గడి తీయాలంటే దాన్ని పట్టుకోవాలా, చిన్నగా పట్టుకోవాలా?
గడేసిన సార్. అదే నేను కూడా అంటున్నా సార్, నేనేమంటున్నా,
చిన్నగా పట్టుకుంటే మనకు అవకాశం ఉంటే దాంట్లో ఫింగర్ ప్రింట్స్ వస్తాయి. అందుకు నేను చెప్పేది.
నేను కూడా నాకైతే
వాడు వేసిందా ఇప్పుడు?
సౌకర్య కొద్దిగా వేసి పెట్టినా సార్. ఓన్ వేసి పెట్టినాడు అంతే ఇట్లా. పెట్టినా సార్, అంతే కదా, డైరెక్ట్
చెప్పింది అంతే, ఇద్దరు ఎక్కొద్దండి, ఇద్దరు ఎక్కొద్దండి అని.
దీని సైడ్ కెమెరా.
అవును సార్. ఇది మేము ఎట్లా పెట్టినామో ఎట్లా పెట్టినామో ఐడియా లేదు. ఇదైతే ఇట్లా ఉంది. మేమైతే.